మనం ఇక్కడ చూస్తున్న విగ్రహం వచ్చేసి అవలోకితేశ్వర, అంటే బోధిసత్వ అవలోకితేశ్వరుడు. అయితే ఈ అవలోకితేశ్వరుడే ఈశ్వరుడయ్యాడు, ఆ తర్వాత వెంకటేశ్వరుడు అయ్యాడు.
హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈ వీడియోలు ఈయన వీడియోలు చూసినప్పటి నుంచి చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది మొత్తానికి. మన హిందువులు మన ఈ బౌద్ధ మతానికి వెళ్ళి ఇవన్నీ దేవాలయాలన్నీ ఇట్లా కాపీ కొట్టి ఇవన్నీ కట్టిర్రా, లేకపోతే ఈ బౌద్ధ మతమే మన హిందూ దేవాలయాలన్నీ కాపీ కొట్టి కట్టిందా, మరి ఏంది అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఈయన చెప్పే మాటలు బట్టి నేను చూస్తే మాత్రము వీడియోలు అన్నీ చూస్తున్నాను, నేను చాలా ఫాలో అవుతున్నానని. ఫాలో అయ్యి చూస్తే ఏమవుతుందంటే మన ఈ అవలోకితేశ్వర విగ్రహాన్ని మనము ఈశ్వరునిగా చూస్తున్నామంట, ఆయననే వెంకటేశ్వర స్వామిగా మనం కొలుస్తున్నామంట. మన తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి కూడా ఈయననేనంట. ఆ విగ్రహాన్ని తీసేసి కొంత మార్పులు చేసి అది చేసిరా అని చెప్తుండు. మొత్తానికైతే హిందూ దేవుళ్ళు ఏడలేరు, మొత్తం గుళ్ళన్నీ మన బౌద్ధ గుళ్ళే అని చెప్తుండే. నా మొత్తం ఈయన కాన్సెప్ట్ ఈయన కాన్సెప్ట్ ఏంటంటే మొత్తానికి బౌద్ధమే ఉంది గుళ్ళు, మొత్తం గుళ్ళన్నీ ఈ గుళ్ళన్నీ బౌద్ధ గుళ్ళే, ఇవే మీరు మార్పులు చేసి అవి చేసి మన ఈశ్వరుని గుళ్ళు కానీ మన వెంకటేశ్వర స్వామి గుళ్ళు కానీ ఇవి విధంగా నిర్మించుకోరని చెప్తుండే. నేను చాలా ఫాలో అయ్యకుండా వస్తున్నా మొత్తానికి. ప్రతిదానికి ఇప్పుడు ఒక ఒక గుడి మీద ఇప్పుడు నంది ఉందనుకో, నంది, ఆ నంది ఉంటే ఆ కాలంలో వాళ్ళకు ఆవులు అవి ఇవి అవసరం కాబట్టి ఇది ఆవు అంటాడు, అది నంది కాదంటాడు. మళ్ళా శివుని గు ఇప్పుడు గుళ్ళో అది శివలింగం ఉందంటే ఆ శివలింగం కాదు అది మన స్తూపం అంటాడు, అశోకుని కాలంలో స్తూపాలు అంటాడు. కన్ఫ్యూజన్ తోటి నాకు అర్థం కాకనే ఈ వీడియో చేస్తున్నా. మనము వాళ్ళ చరిత్రని కాపీ కొట్టినామా, మన చరిత్రని వాళ్ళు కాపీ కొట్టిరా, నాకు ఏదో ఒకటి జర తెలుస్తలేదు. అందుకోసమే నాకు ఈ వీడియో విధంగా తెలుస్తుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. మన బుద్ధుడు పుట్టిందేమో హిందూ మతాలని, ఆయన ఒక రాజుల కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన ఆయన, ఆయన తెల్లారితే రాజు కావాల్సిన ఆయన ఇట్లా వేరేది ఆయన కొన్ని నాలుగు విషయాలు చూసి దాని మీద విరక్తి చెంది ఆయన బయటకు వచ్చిండు. అట్లా చరిత్ర ఉంది. కానీ వీళ్ళు మొత్తం వేరే, ఆయనకు విగ్రహారాధన అనేది లేదు, నీ దేవుని కాదు, నన్ను పూ నాకు పూజలు చేయొద్దు, మీరు ఏ చేయొద్దు, నేను మీ మీ లేకని మామూలు మనిషిని, నేను చెప్పిన కూడా మీరు నమ్మొద్దు, ఇవి గట్టిగా మీకు ఇది ఏది అనిపిస్తుందో అదే చేయండి అని చెప్పిండు ఆయన. ఈయన వీడియో చూసినప్పటి నుంచి నాకైతే చాలా కన్ఫ్యూజన్లో పడ్డా నేనైతే. నీ ఇక ఏం చెప్పాలో నాకు అర్థమైతే తెలిసిన వాళ్ళు ఎవరన్నా దీనికి కరెక్ట్ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే స్పందిస్తారని ఈ వీడియో చేస్తున్నాను నేను.
ఒక శాఖ మాత్రము బౌద్ధాన్ని తాంత్రిక శాఖ తీసుకొచ్చారు. అందుకే వజ్రయానం కల్చర్లోని ఉన్న విగ్రహాలను ఈ హైందవులు కూడా వజ్రయానంలో ఉన్న విగ్రహాలని వాళ్ళు ఈ బౌద్ధాన్ని నాశనం చేశాక వీళ్ళు పోటీపడి వీళ్ళంతా బౌద్ధం ఎంత అప్డేట్ కావాలన్నా హైందవంతో పోటీ పడాలని చూసింది. అంటే ఈ విగ్రహాలకు నాలుగు అంటే సేమ్ ఒక శిల్పకళ తీసుకొచ్చినప్పుడు కూడా హైందవ ముందర బౌద్ధం ఓడిపోయిందని చెప్పాలి.
బౌద్ధం ఓడిపోయిన తర్వాత ఇదే విగ్రహాలని వీళ్ళు, మనం చూస్తున్న విగ్రహము ఇది తిరుపతిలో ఉండే వెంకటేశ్వర స్వామి విగ్రహంతో పోల్చవచ్చు మనం. ఈ అవలోకితేశ్వర విగ్రహం అంటారు. ఈ విగ్రహం సేమ్ ఇదే స్ట్రక్చర్తోనే ఇదే కాలం నాటిది, ఇదే విగ్రహం, ఇలా విగ్రహమే తిరుపతిలో పెట్టారు. కాలక్రమాన అది అది కాస్త మళ్ళీ విగ్రహం వేరే మార్పులు చెందింది. ఎందుకంటే రాను రాను దొంగలు గుర్తుపడతారు అని చెప్పేసి ఆ విగ్రహం తీసేసి వేరే విగ్రహాలు పెట్టుకున్నారు. సో మొత్తానికైతే తిరుపతిలో ఉన్న విగ్రహం ఇదే అని చెప్పేసి చెప్తున్నా. సో ఇది బోధిసత్వం యొక్క కాన్సెప్ట్. సో ఈ